మీతో ఒక పరమసత్యం చెప్తున్నాను. ఇప్పటికీ చాలామంది పెద్దలు పూజంతా అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకునేటప్పుడు ఈ పద్యం చెప్పి తినడం నాకు తెలుసు. ఇది చెప్తూనే తీసుకుంటారు ప్రసాదం. నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము నితాంతాపార భూతదయు తాపసమందార నాకు దయసేయ గదే. నితాంత అదేదో కొన్నింటి మీద ఉండి కొన్నింటి మీద లేకపోవడం కాదు, అన్నిటి మీద ఉండాలి. అపార అది హద్దు లేనిదై ఉండాలి. అంత భూతదయ్యు తాపసమందార నాకు దయసేయగదే. అలా కరిగే బుద్ధిని ఈశ్వరా నాకు కటాక్షించు. అందుకే మనకి కేరళలో ఇప్పటికీ ఒక అద్భుతమైన గుడి ఉంది, మల్లారం అని చెప్పేసి కేరళలో ఒక ఊరు. ఆ ఊళ్ళో కృష్ణస్వామికి ఒక ఆలయం ఉంటుంది. ఆ ఆలయానికి ఇప్పటికీ అందరూ వెళ్ళి దర్శనం చేసుకొస్తూ ఉంటారు. ఆ ఆలయం రావడానికి ఒక కారణం ఉంది. దానికి ఒక మహానుభావుడు ఆ ఊళ్ళో ఉండేవాడు. ఆయన ఏమి సంస్కృతం కానీ ఇతర భాషలు కానీ పెద్ద విద్వాంసుడు కానీ చదువుకోవడం కానీ ఆయనకి తెలియవు. అపారమైనటువంటి భక్తి కలిగిన వాడు. అంత భక్తి ఉన్నవాడు కారణమై ఉన్నవాడు కాబట్టి గురువాయూరు వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయి గురువాయూరులో కృష్ణ సన్నిధిలో కూర్చుంటూ ఉండేవాడు. కూర్చుని ఎప్పుడూ కృష్ణ భగవానుణ్ణి స్మరిస్తూ ఉండేవాడు. స్మరిస్తూ కూర్చుంటే చాలామంది విద్వాంసులు వస్తూ ఉండేవారు. వస్తూ ఆయన్ని చూసి ఈసడిస్తూ ఉండేవారు, వీడికి ఏం వచ్చని ఇక్కడ కూర్చుంటాడు అని. ఆయన జోలుకొచ్చి ఆయన్ని అక్కడి నుంచి తొలగించాలని ప్రయత్నం చేసినప్పుడల్లా కృష్ణుడు అంతకన్నా పెద్ద విద్వాంసుడి రూపంలో వచ్చి ఆదుకుంటూ ఉండేవాడు. ఆయన మాట్లాడుతుంటే ఈ నమ్ముకుని వచ్చినటువంటి భక్తుడు, ఆయన పేరు కూడా చాలా చిత్రమైనటువంటి పేరు, పూంతాంతుడు అని పేరు ఆయనకి. ఆయన మాట్లాడుతుంటే కొన్ని వేల మంది వచ్చి చెవులు రిక్కించి వింటుండేవారు. ఎందుకని అంటే భక్తి చేత ఆయన నాలుక మీద భగవానుడు మాట్లాడేవాడు. పెద్ద పెద్ద పాండితీ ప్రకర్ష ఉన్నవాళ్ళు మాట్లాడితే ఈయన దగ్గర వినడానికి వచ్చిన వాళ్ళల్లో పదో వంతు వచ్చేవాళ్ళు కాదు. ఆయనకి జనం వస్తున్నారని ఒక ఏడుపు, అదొకటి ఉంటుంది చిత్రం. ఆయనకి జనం వచ్చి వింటూ ఉంటారు, అదో ఏడుపు. కాబట్టి ఇప్పుడు ఆయన మీద మరింత అక్కసు పెంచుకున్నారు. ఆయన వీళ్లలో పసితనాన్నే చూసేవాడు. చంటి పిల్లలు లాంటి వాళ్ళు అక్కర్లేని విషయం చూస్తున్నారు. పరమ ప్రేమతో ఉండేవాడు ఎప్పుడు. అసలు ఆయన దాని గురించి ప్రస్తావించిన పాపాన పోలేదు. ఆయనని ఒకనాడు ఎవరు పిలిచారో తెలుసా? ఆయన ఒకరోజు కూర్చుని ఉండగా కృష్ణుడు ఇచ్చాడు, గురువాయూరు కృష్ణుడు ఇంటికి వచ్చి పక్కన పీట వేసి కూర్చుని చెయ్యట్టుకుని బతిమాలాడు. నేను చూడలేకపోతున్నాను ఇంత భూతదయా, నిన్ను ద్వేషించిన వాళ్ళని కూడా ద్వేషించవా? నీకొకటి చెప్పనా, నేను నీ వెంట వచ్చేస్తాను, ఇక్కడ ఉండొద్దు, నాకు వీళ్ళని చూస్తే చిరాకేస్తోంది, భక్తులు వస్తారు నా కోసం, వాళ్ళ కోసం ఉంటా, కానీ నా అంశతో కదిలి అక్కడికి కూడా వస్తాను. నీ ఊరు వెళ్ళిపో, నీ ఇంట్లో ఆగ్నేయం మూల కొద్దిగా స్థలం ఉంది, ఓ చిన్న మందిరం కట్టి అందులో మీ ఇంట్లో నాది ఫలానా మట్టి బొమ్మ ఉంది, ప్రతిష్ఠ చెయ్యి, అందులోకి వస్తాను, నన్ను అక్కడ ఆరాధన చెయ్యి. నిన్నిక్కడ వీళ్ళు పెడుతున్న బాధనే తట్టుకోలేకపోతున్నానయ్యా, అక్కడికి వెళ్ళిపో అన్నాడు. అంటే ఆయన బయలుదేరి మల్లారం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి చిన్న గుడి కట్టాడు. కట్టి ఈ కృష్ణుడి యొక్క మూర్తిని అందులో పెట్టాడు. అంతే. గురువాయూరు కృష్ణ పరమాత్మ ఎంత తేజోవిరాజితుడై ఉంటాడో అంత తేజోవిరాజితుడయ్యాడు. చూసిన వాళ్ళు తెల్లబోయారు, కృష్ణుడే ఎదురుగుండా నిలబడ్డాం, అంత అద్భుతమూర్తిగా మారిపోయాడు. కృష్ణుడు వచ్చేసాడు అందులోకి. ఆయన బ్రతికున్నంతకాలం కృష్ణుణ్ణి సేవిస్తూ ఉండేవాడు. ఇది తెలుసుకుని వచ్చారు కొంతమంది. అమ్మ బాబోయ్, మళ్ళీ వీళ్ళేమన్నా అంటారేమో ఇతన్ని, పిచ్చాడు ఏమీ అండో తిరిగి పోన్లేదు పెద్దలేగా అన్నారు, అది ఆశీర్వచనం అంటాడని సంస్కృత భాషా పాండిత్యంతో కలిపి మహావిద్వాంసుణ్ణి చేశాడు. ఇక ఈయన ముందు వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి కల్పించాడు. దేనివల్ల? ఒక్క భూతదయకి అంత గొప్పవాడైపోయాడు. కాబట్టి శంకర భగవత్పాదులు ఈశ్వరా నాకు ఇది కటాక్షించు, ఇది లేని నాడు ఎన్ని ఉన్నా ఇతర ప్రాణుల కష్టం చూసి చిలించలేనప్పుడు ఏమి ఉంటే మాత్రం ఏమిటి ఉపయోగం, దానివల్ల ఆర్ద్రత లేనప్పుడు మనస్సుకి ఎంత గొప్పగా అడుగుతున్నారో చూడండి. అందుకని అవినయమపనయ విష్ణో దమయమనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత. సాగరత అంటే సముద్రం. సముద్రాన్ని దాటడం ఎవరి వల్ల సాధ్యం కాదు. సముద్రాన్ని ఎలా దాటగలం? దాటలేం. తారయ అంటే దాటించుట అని. తారకనామము అంటారు. తారకనామం రామనామం ప్రణవం. దాటించగలిగినది ఏం చెయ్యాలంటే ఈశ్వరానన్ను సంసారయ తారయ, ఈ సంసారమనేటటువంటి మహాసముద్రాన్ని నీ పాదాన్ని నౌక చేసి దాటించి ఆవలి ఒడ్డుకి చేర్చు. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రంలో శంకరాచార్యులు వారు వర్ణిస్తారు, సంసారాన్ని సముద్రంతో పోల్చి ఉత్తుంగ తరంగాలతో, అందులో భయంకరమైనటువంటి జంతువులతో, సుడులతో, కెరటాలతో సముద్రం ఎలా ఉంటుందో సంసారము కూడా అలా ఉంటుంది. అటువంటి సంసారాన్ని దాటించగలిగిన వాడెవరు అంటే పరమేశ్వరుడు ఒక్కడే. అవలీలగా దాటించగలడు. అది ఎంత పెద్ద సముద్రం అయితేని, ఒక్క నావ ఉందనుకోండి, ఓడ, ఆ ఓడలో కూర్చున్నవాడు యువతల వైపు నుంచి అవతల వైపుకి వెళ్ళిపోగలడు. పరమేశ్వరుని యొక్క కారుణ్యము, ఈశ్వరుని యొక్క అనుగ్రహము, ఇవే మనకి నౌకలు. ఆ నౌక సంసార సాగరాన్ని దాటించి అవతల వైపుకి తీసుకెళ్ళిపోతుంది. తీసుకెళ్ళిపోయి తరించేటట్టు చెయ్యగలదు. ఆయన అనుగ్రహించాడా? ఎంతలో ఇవ్వాలండి జ్ఞానాన్ని, ఎంతలో ఇవ్వాలి భక్తి జ్ఞాన వైరాగ్యాల్ని?
ఆయన అనుగ్రహం కలగాలి. ఆయన అనుగ్రహం కలగడానికి ఇవి కలగాలి. ఇవి నా అంత నీ ప్రయత్నిస్తే వచ్చేవి కావు, నీ అనుగ్రహంతో ఇవి కూడా నాకు రావాలి. ఈశ్వర, నాకు ఇవి కటాక్షించు. వీటన్నిటికీ ప్రయోజనం నన్ను ఈ సంసార సముద్రం నుంచి దాటించు, ఈ జనన మరణ చక్రం నుంచి తప్పించు. ఎందుకో తెలుసా? శాస్త్రంలో అత్యంత భయంకరమైనవేవి అంటే రెండే. ఒకటి పుట్టడం, రెండు చచ్చిపోవడం. ఈ రెండే కష్టం. మధ్యలో ఉన్న కష్టాలు మంచి మాట చెప్పేవాడు, సేద తీర్చేవాడు వస్తే చాలు, కొంత ఉపశాంతి కలుగుతాయి. మనిషి మారతాడు, చేసుకున్న పాపం క్షయమవుతుంది. కానీ పుట్టడం అంత కష్టం. కపిలగీతలో చెప్తారు, అమ్మ కడుపులో పడుకుని అమ్మ కడుపులో పెరిగి పెద్దవాడవుతుంటే కటిక చీకట్లో కాళ్ళు చేతులు ఏర్పడి తను విసర్జించినటువంటి మలమూత్రముల నుండి పుట్టినటువంటి సూక్ష్మమైనటువంటి క్రిములు తన కోమలమైన శరీరాన్ని కొరికేస్తుంటే లోపల నుంచి బయటికి రావడానికి మార్గం తెలియక ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తే ప్రసూతి వాయువై తోసేస్తే అమ్మ కడుపులోంచి బయటికి వచ్చినప్పుడు పడినటువంటి బాధ ఒక్కసారి అంత వెలుతురులోకి వచ్చి చూసేటప్పటికి చుట్టూ అంత పెద్ద పెద్ద ఆకారాలు కనపడుతుంటే తొండపిల్లంత శరీరంతో అమ్మ గుండెల్లో దూరిపోయి ఎంత భయపడిపోతాడో, అది పెద్ద బాధ. రెండు, శరీరాన్ని విడిచిపెట్టడం అంత బాధ. ఒక పక్క స్పృహ తప్పిపోతుంటే ఒక పక్క కొడుకు, కూతురు, కోడలు, అల్లుడు, మనవలు, స్నేహితులు అందరూ వచ్చేస్తుంటే తీసుకొచ్చి ఓ చింకి చాప పట్టండి, చింకి చాప పట్టండి, ఇంట్లో పడుకోబెట్టకండి అని వీధిలోకి తీసుకెళ్ళి పడుకోబెట్టేస్తుంటే ఇంకా తెలుస్తుంటే బయట జరుగుతున్న విషయాలు కొడుకు తెచ్చుకొచ్చి తులసి నీళ్లు పోసేస్తుంటే, యమభటులు వచ్చి పాశాలు వేసేస్తుంటే, నోట మాట రాకపోతే ఊపిరందక ఎగ ఊపిరితో కొట్టుకుంటుంటే, ఒళ్ళు చెమట పట్టేస్తుంటే, స్నేహితులు చుట్టూ నిలబడి ప్రతిరోజు పూలదండలతో అలంకృతమైనటువంటి వాడు మా స్నేహితుడు, అటువంటి వాడు కటిక నేల మీద పడుకోబెట్టేస్తున్నారా అని ఏడుస్తుంటే, ఇన్ని తట్టుకుంటూ కూడా శరీరం స్తంభీభూతమైపోతుంటే జీవుడు అన్నిటినీ ఇంద్రియముల యొక్క శక్తుల్ని లాగేసి మూట కట్టుకుని బయటికి వెళ్ళిపోవడానికి ఆ చిట్ట చివరి ప్రయాణానికి సిద్ధపడిపోతుంటే పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ అంటాడు శ్రీనాథుడు. అది పెద్ద నిద్ర, ఇక మళ్ళీ కన్ను తెరవడు. అటువంటి నిద్రకి సిద్ధపడిపోతుంటే అంత చెమట పట్టేస్తుంటే ఆ పరివేదనలో ప్రాణములు ఉత్క్రమణమైపోతుంటే లక్ష తేళ్లు కుట్టినంత బాధ అనుభవిస్తూ స్పృహ తప్పి పడిపోయినటువంటి ఆ స్థితి బాధ. ఈ రెండు భయంకరం. అందుకే శంకర భగవత్పాదులు దాని గురించే చెప్తారు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరేశయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పహిమురారే అంటారు. ఈశ్వరా, నన్ను తారయ సంసార సాగరత, నన్ను గట్టెక్కించు.
శరీరంతో వచ్చాను కాబట్టి ఇది చిట్ట చివరిసారి శరీరం పడిపోవాలి, ఇక ఇంకొక్కసారి శరీరంలోకి నన్ను తేవద్దు, నన్ను జనన మరణ చక్రం నుంచి విడుదల చెయ్యి, అది నీ ఒక్కడి వల్లే సాధ్యం. నాకు ఆ జ్ఞానాన్నిచ్చి సాక్షిగా చూస్తూ నిర్భయంగా శరీరాన్ని విడిచిపెట్టి నమస్తే శివాయో త్యజస్రంభ్రవాణి అంటారు శంకరులు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ ఉత్తరీయం తీసి దండం మీద పడేసినట్టు శరీరాన్ని విడిచిపెట్టే ముందు బతికున్నంత కాలం స్వామి నీ పాదముల గురించి చెప్పుకున్నాను, ఇదిగో విడిచిపెట్టేస్తున్నాను శరీరాన్ని, నీ పాదపంజరంలోకి వచ్చేస్తున్నానని పరమ సంతోషంగా ఎగిరి వెళ్ళిపోయేటటువంటి అనుగ్రహాన్ని పొంది నేను సంసారమును తరించగలిగినటువంటి అదృష్టాన్ని, దానికి హేతువైన జ్ఞానాన్ని కృపచేయి. లేకపోతే ఎన్ని కోట్ల జన్మలెత్తను, ఎన్నిసార్లు పుట్టను, ఎన్నిసార్లు చావను, ఎన్ని మాటలు సంసారం, ఎన్ని మాటలు తిరగను. ఈశ్వరా నువ్వు తప్ప నాకు దిక్కు లేదు, రక్ష.